ప్రార్థన వేరు, మొర్ర వేరు. ప్రార్థనకి మొరక చిన్న తేడా చెబుతాను. నీ కొడుకు నిన్ను ఐస్ క్రీమ్ అడిగాడు అనుకో, 3 ఏళ్ళోడో 4 ఏళ్ళోడో ఉంటాడుగా, డాడీ నాకు ఐస్ క్రీమ్ ఎప్పుడు తెస్తావయ్యా? ఓకే, దీన్ని ఏమంటారంటే ప్రార్థన అంటారు. నువ్వు ఇవ్వలేదనుకో, తేలేదనుకో ఐస్ క్రీమ్, ఒకరోజు చూసి 2 రోజులు చూసి వాడికి బాగా ఇంకా దాని మీద మనసు పడిపోయింది. ఎందుకంటే పక్కనోడు తింటున్నాడు, వీడికి కూడా తినాలనిపించింది. అప్పుడు ముక్కులో నుంచి వచ్చే నీళ్లు, కళ్ళల్లో నుంచి వచ్చే నీళ్లు, నోట్లో నుంచి సొల్లు ఏకమైందాక ఏడుస్తాడే, దాని పేరే మొర్ర పెట్టడం. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలరా? క్యాజువల్గా అడగొద్దు. ఏదో దేవుడిస్తే ఇస్తాడు, లేదంటే లేదన్నట్టు అడగొద్దు. దేవుని సన్నిధిలో నువ్వు తీసుకునేది ఎటువంటిది ఏదైనా మొర్రపెట్టినప్పుడే వస్తుంది. అది ఉన్నతమైనటువంటి తలంపులు కలిగి ఉండాలన్నది ఇక్కడ మనం గమనించవలసినటువంటిది. ఇక్కడ ఏమంటాడంటే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకి నన్ను ఎక్కించమంటాడు. చూడండి, దావీదుకేమో రాజు కావాలనుంది. నీ జీవితంలో దేని గురించి ఆలోచిస్తున్నావు? ప్రభువా, నేను ఫలానా స్థాయికి నేను చేరాలనుకుని ఎప్పుడైనా ఆశ కలిగి ఉన్నావా? ఫలానా స్థితిలో నేను ఉండాలి, ఆ స్థానంలో నన్ను నిలపండి, నా పిల్లలను నిలపండి అని మొరపెట్టావా? ముక్కు ముఖం ఏకమయ్యేటట్టు ఏడ్చావా? ఏంటి అలా చూస్తున్నారు? స్తోత్రం చెప్పగలరా? ముక్కు ముఖం ఏకమయ్యేటట్లు ఎప్పుడన్నా ఏడ్చావా అంటున్నాను నేను. ఆ అనుభవం ఉందా? తల్లడిల్లునంతగా ఏడ్చావా? తల్లడిల్లిపోయానన్నాడు. దేవుని సన్నిధిలో తల్లడిల్లినంతగా ఏడ్చావా? తల్లడిల్లినంతగా ఎందుకు ఏడుస్తావు? ఎవడన్నా తిట్టినప్పుడు ఏడుస్తావు, అవమానమైనప్పుడు ఏడుస్తావు. అప్పుడు కాదు ఏడవలసింది. నువ్వు క్షేమంగా ఉన్నావు, ఒక నేను ఉన్నతమైన స్థానానికి చేరాలి అని నువ్వు ఎప్పుడైనా దేవుని సన్నిధిలో తల్లడిల్లినంతగా ఏడ్చావా, మొరపెట్టావా? చేర్చోడు, దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా.